నమస్కారం, నేను మీ Amarrnaath gurujii. ఈరోజు మనం Vishnumaya Kuttichathan సాధన గురించి తెలుసుకుందాం. ఈ ఒక సాధన ఎవరెవరు చేయొచ్చు, ఎప్పుడు చేయొచ్చు, ఎలా చేయొచ్చు, దీనికి మంత్రం కావాలనా, యంత్రం కావాలనా, ఫోటో విగ్రహాలు కావాలనా, అలా ఇంట్లో చేయొచ్చా, బయట చేయొచ్చా, ఎక్కడ చేయొచ్చు అనేది తెలుసుకుందాం. ఒక విషయం చెప్తాను, ఈ వీడియోని మీరు ఆఖరి దాకా చూస్తే మాత్రం మీకు కంప్లీట్గా స్వామి గురించి తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి మంత్రం కానీ ఇంకా వేరే ఏ విషయాలు కానీ తెలుసుకొని మీరు మీ సొంతంగా చేసినట్టయితే దానివల్ల ఏదైనా జరగరాంది జరిగితే దానికి మీరే సంపూర్ణ బాధ్యులు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక చిన్న సైకిల్ తొక్కాలన్నా కూడా ఎవరైనా నేర్పిస్తేనే దాని ఒక టెక్నిక్ తెలుస్తుంది, దాని ఒక సరైన మార్గము మీరు ఎన్నుకొని పోగలుగుతారు. లేకపోతే మీకు ఇబ్బంది తప్పదు, అవునా కదా? అలాగే ప్రతి ఒక్కరు కూడా అంతే, ఎవ్వరు డేంజర్ కాదు, ఏది డేంజర్ కాదు. నేర్చుకొని చేస్తే అన్నీ సులభం, నేర్చుకోకుండా చేస్తే ప్రతి ఒక్కటి డేంజర్. సరేనా? మనము జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, శత్రు బాధ, ఆకర్షణ లేకపోవడం, జీవితంలో ఎదగకపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యల్లో చిక్కుకొని ఈ యొక్క వేగవంతంగా సాగుతున్న జీవితాల్లో ఎన్నో రకాలైన ఒత్తిడితో మన జీవితం బాగా డిస్టర్బ్ అయిపోయి దేని మీద ఫోకస్ లేక చాలామంది ధ్యానం చేస్తున్నా ధ్యానం చేస్తున్నా అని అలా కళ్ళు మూసుకొని కూర్చొని లేనిపోని ఆలోచనలన్నీ వచ్చి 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 వాళ్ళకి సమయం వృధా తప్ప వేరేమీ జరగదు. అలాంటి వాళ్ళని కూడా నేను చాలామందిని చూసినాను. కాబట్టి ఈరోజు మనము Vishnumaya Kuttichathan సాధన తెలుసుకొని దీనివల్ల మనం ఏమైనా పొందొచ్చా, దీన్ని ఈ స్వామిని ఆశీర్వాదం తీసుకొని ఈ స్వామి వల్ల మన జీవితం బాగుపడొచ్చా అని చూద్దాం. ముందుగా Vishnumaya Kuttichathan అనే ఒక దేవుడు కేరళలో వెలసిన చిన్న పిల్లవాడి రూపంలో ఉన్నటువంటి దేవుడు. ఈ దేవుణ్ణి మనము అందరూ స్వామి అయ్యప్పని కొలుస్తాం, మహా గణపతి వినాయకుణ్ణి కొలుస్తాం, అమ్మవారు కాళికాదేవిని, చౌడేశ్వరిని ఇలా కొలుస్తాం. అందరూ కొలుస్తాం, అందరికీ స్వామి వల్ల వాళ్ళ ఆశీర్వాదం దొరుకుతుంది అనే భావం. కానీ వీళ్ళది అలా కాదు. స్వామిని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే స్వామి సాధన చేస్తారో వాళ్ళకి జతలోనే స్వామి ఉండి మీకు కావలసినటువంటి అన్ని ఒక దారులు చూపిస్తూ వస్తారు Vishnumaya Kuttichathan.
ఆయన మీరు కోరుకున్న కోరికలను తీరుస్తా వస్తారు. ఆయన మీ పర్సనల్ దేవత అని చెప్పుకోవచ్చు, మీ పర్సనల్ దేవుడు అని చెప్పుకోవచ్చు. అలా ఖచ్చితంగా మీకు ఒక గొప్ప అవకాశం ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ Vishnumaya Kuttichathan సాధన చేసుకుంటే ఈ యొక్క సాధన మీరు మీ యొక్క సంపూర్ణ మనసు, ఆత్మ, శరీరం, బుద్ధి అన్నీ సంపూర్ణంగా మీరు పెట్టి ఈ యొక్క సాధన చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఆ ఒక ఆశీర్వాదం చిక్కి మీరు అనుకున్న అన్ని పనులు జయం అవుతాయి, సక్సెస్ అవుతాయి. ఇప్పుడు ఎవరెవరు చేయొచ్చు? ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు కాకున్న వాళ్ళు కూడా చేయొచ్చు. మీకు అర్థమైంది. మళ్ళీ హిందువులు మాత్రం చేయాలనా, లేదు వేరే మతస్థులు చేయొచ్చా? ప్రతి ఒక్కరూ చేయొచ్చు. చేసే విధి విధానం తెలుసుకోవాలా, సరిగ్గా చేయాలా, చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా ఒక గొప్ప విషయం ఏంటంటే, చాలామంది చాలా రకరకాలుగా విష్ణుమాయ గురించి కానీ, మన కాళికాదేవి గురించి కానీ, భైరవుడి గురించి కానీ, బేతాళుడి గురించి కానీ, ముఖ్యంగా కరుణ పిశాచిని గురించి కానీ చాలా అపోహలు, చాలా భయంకరంగా వీడియోలు చేసి పోస్ట్ చేస్తారు కొందరు దుష్టులు. ఇలాంటి వారు వాళ్ళని చూసి మీరు భయపడకండి. వాళ్ళు వచ్చి మీ ఎదురుగ్గా శక్తి ఇక్కడ నిలబడినట్లు కనిపిస్తుంది, మిమ్మల్ని ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని భయపెడతారు. అటువంటి దుష్ట శక్తుల్ని మీరు ఎప్పుడూ కూడా ఎంటర్టైన్ చేయొద్దు. అటువంటి వీడియోల్ని చూడొద్దు, భయపడద్దు. నేనున్నా మీకు. ఎందుకంటే ఒక చిన్న కారు 4 వీలర్ తీసుకున్నారు, ఈ 4 వీలర్ మంచిదా చెడ్డదా? బాగా కరెక్ట్గా నేర్చుకొని లైసెన్స్కి డబ్బులు కట్టేసి లైసెన్స్ తీసుకురాకుండా, మీరు సరిగ్గా నేర్చుకోకుండా, రివర్స్ తీసే కూడా రాకుండా మీరు ఎక్కడెక్కడ పోయి గుద్దుకొని మీరు మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటే కార్ది తప్ప, లైసెన్స్ ఇచ్చిన వాళ్ళది తప్ప, మీ తప్ప, మీదే కదా తప్పు. ఇది గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క దేవత, ప్రతి ఒక్కటి ఈ ప్రపంచంలో మనకు ఆ మహర్షులు, ఆ దేవుళ్ళు ఎందుకు సాక్షాత్ పార్వతీదేవి, శివుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకునేటువంటి కన్వర్సేషన్లో మనకి ఎన్నో మంత్రాలు, తంత్రాలు, పూజలు, వ్రతాలు మనకి దొరికినాయి. దాన్ని ఎలా అంటే అర్థం చేసుకోవాల్సినది, కొన్ని శ్లోకాలు చదివేటప్పుడు ఈశ్వరో వాచ అంటాం, భైరవ వాచ అంటాం. అంటే ఈశ్వరుడు చెప్పినాడని, భైరవ వాచ భైరవుడు చెప్పినాడని, శ్రీమాత్ర వాచ అంటారు, అంటే పార్వతీదేవి చెప్పినట్టుగా. ఇలా వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు వినిపించుకున్న మహర్షులు రాసి మనకి ఇచ్చినట్టు. ఏవైనా చెడ్డవా? శివుడు ఏదైనా చెడ్డది చేస్తాడా? చెడ్డది చేయమని చెప్తాడా? లేదు కదా. కాబట్టి ప్రతి ఒక్కటి మంచిది, సరిగ్గా నేర్చుకొని చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్న ఈ మీ చేతిలో ఉన్న ఫోన్ ఎవరో జ్ఞానులు, సైంటిస్టులు కనిపెట్టి కదా మీ చేతిలో పెట్టింది. ఇది ఉండేదాని వల్ల నేనుండేది ఎక్కడో, మీరుండేది ఎక్కడో, నా ఒక్క వీడియోని మీరు చూడగలుగుతున్నారంటే దీని వెనక ఎంత జ్ఞానం ఉంది, అవునా కదా? అలా మీరు మామూలుగా పూజలు చేసుకునే బదులు ఇలాంటి సాధనలు చేసుకునే వల్ల ఎవరో సాధన చేసి మీ చేతిలో ఒక ఫోన్ పెట్టినట్టుగా మీరు సాధన చేసుకొని మీ యొక్క తలలో, మీ యొక్క హృదయంలో, మీ యొక్క ఆత్మలో, మీ యొక్క శరీరంలో ఒక కొత్త చైతన్యం, కొత్త శక్తిని సంపాదించుకొని స్వామి విష్ణుమాయ కుట్టిచాతాన్ ఆశీర్వాదం పొంది, ఆయన ఆశీస్సులు పొంది, ఆయన వల్ల మీకు కావాల్సినటువంటి లాభాలు పొందితే తప్పంటారా? ఇది తప్ప? ఖచ్చితంగా తప్పు కాదు. ఇది ఖచ్చితంగా తప్పు కానే కాదు. అలా తప్పు అయితే మీ చేతిలో ఉన్న ఫోన్ తప్పు, మీరు తిరుగుతున్న బండ్లు తప్పు, అవునా కదా? మీరు రెడీమేడ్గా వండుకొని తింటున్న ఆహారం తప్పు, అన్నీ తప్పే. కాబట్టి విష్ణుమాయ కుట్టిచాతాన్ మంత్రం చెప్పిస్తా. కానీ ఈ మంత్రాన్ని నేర్చుకొని స్వామి ఆశీర్వాదం పొందొచ్చు, కానీ సాధన మీరు సొంతంగా చేయకండి. మంత్రం ఇలా ఉంది. మంత్రం చెప్పిన తర్వాత యంత్రం గురించి చెప్తా. యంత్రం అయితే మీరు చేసుకోలేరు, యంత్రం నేను చేసిస్తా, దీక్ష నేను ఇస్తా, దానికి అయ్యేటువంటి ఖర్చు మీరు పెట్టుకొని చేయించుకొని పోవచ్చు. మంత్రం ఓం ఓం దుమ్ ఓం మహాదేవాన్ మూలత్తాల్ ముటలోట్టు పిరన్న మకనే పొన్నున్ని విష్ణుమాయా చాతా ముదల్ పులిచ్చి నొక్కుంబోల్ కుత్తాത്ത కాത്ത് మురియాത്ത శంక్ మార్వెల్ ఇడంబిరిమాల వలంబిరిమాల ఏకపట్టాവും ఐక్యపట్టాവും యోగపట్టాവും ధరిచ్చ പൊന്നിൻ കൊഞ്ഞെ അങ്കന്യനാൻ പഠിച്ച് സേവിക്കുമ്പോൾ മമ ശത്രുക്കൾ ഓട്ടിമറിഞ്ഞ സകല ബാധ മൂർത്തികളെയും മടക്കി സകല വശവും വരുത്തി ധരിക്ക വിഷ്ണു മായേ സ്വാഹ. ഓം ധും ധുമാന്ധകാരായ സ്വാഹ. എന്റെ കാളികാദേവി മഠത്തിൽ പന്നിട്ട് മായേ സ്വാഹ.
చూడండి, ఈ మంత్రం చెప్పేటప్పుడే ఒకలాంటి సంతోషం అనేది మనకి ఏర్పడుతుంది. ఈ యొక్క సంతోషాన్ని మీ జీవితంలో శాశ్వతంగా ఉంది అని నేను మనసారా మీకు ఆశీర్వదిస్తున్నా. తరువాత యంత్రం, విష్ణుమాయ కుట్టిచాత అని ఒక యంత్రము ప్రపంచంలో ఎక్కడైనా కానీ ప్రింటింగ్ అయిండేది కానీ, లేదు జెరాక్స్ అండ్ పేపర్లో కానీ ఇటువంటి పనిచేయవు. దానికి సిద్ధ పురుషులు యంత్రాన్ని రచన చేసి దాన్ని స్థాపన చేసి దానికి వేసేటువంటి వస్తువులు వేసి దాన్ని సరైన రీతిలో మీకు చేసినట్టయితే అప్పుడు మాత్రం మీకు సిద్ధిస్తుంది. అప్పుడు మాత్రం మీకు ఈ యొక్క సాధన సంపూర్ణ ఫలితాంశం ఇస్తుంది. లేకపోతే ఏ కారణానికి మీకు సిద్ధించదు. ఒకవేళ సిద్ధించినా కానీ మంత్రసిద్ధి ఎలా చేసుకోవాలని మీకు తెలియదు కాబట్టి ఆ మంత్రసిద్ధి సరైన రీతిగా చేయకపోతే అది కూడా మీకు ఫలితాంశం మంచిగా దొరకదు. సరే, ఒకవేళ మంత్రసిద్ధి తీసుకున్నారు, యంత్రం తీసుకున్నారు, ఇప్పుడు సాధన ఎలా చేయాలి గురువు గారు? మీ ప్రశ్న అదే కదా, చెప్తా. ఇంట్లో ఏదైనా ఒక గదిని ఎంచుకోండి, పూర్వాభిముఖంగా కూర్చోండి. ఎర్రటిది హాసనం కానీ నల్లటి హాసనం కానీ వేసుకొని కూర్చోవాలి. అక్కడ కూర్చునే ముందు నీళ్లతో ధూపంతో శుద్ధీకరణ చేసుకోవాలా. తర్వాత కూర్చొని స్వామివారి ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఎదురుగా పెట్టుకోవాలా. పెట్టుకొని దీప ధూప నైవేద్యాలు పెట్టి స్వామికి ప్రార్థన చేసి మంత్రాన్ని ప్రారంభించాలి. 108 మంత్రాలు జపం చేసేయాల. జపం అయిన తర్వాత స్వామికి చెప్పాలా, స్వామి 108 జపాలు నేను సంపూర్ణంగా ఇవాళ మీ ముందు చేసేసిన, ఇప్పుడు నేను ధ్యానానికి కూర్చోబోతున్నా, దయచేసి నీ యొక్క దర్శనం ప్రసాదించు అని చెప్పి అలా కళ్ళు మూసుకొని 15 ఇంకా 20 నిమిషాలు 30 నిమిషాలు కూర్చోండి. ధ్యానానికి కూర్చున్నప్పుడు ఏ మంత్రము పలుకొద్దు, అసలు మనసులో ఏమీ పెట్టుకోవద్దు, హాయిగా స్వామి వస్తారని వేచి ఉండండి. స్వామి కళ్ళు మూసుకున్నప్పుడు మీకు కలలో కనబడినట్టు కనబడచ్చు, లేదు ఎవరైనా చిన్నపిల్లవాడు వచ్చి ఎదురుగా కూర్చున్నట్టు మీ మీద ఎక్కినట్టు భుజాలు ముట్టినట్టు తలని ముట్టినట్టు కావచ్చు, లేదు శరీరంలో ఏమైనా మార్పులు జరగచ్చు, ఎక్కడైనా ఏదైనా వైబ్రేషన్ రావచ్చు. ఇలా ఎన్నో విధాలుగా స్వామి, లేదు స్వామివారు ఒక ధ్వని మీకు వినిపించవచ్చు, లేదు స్వామివారు మీ శరీరం లోపల వచ్చి చేరుకున్నట్టుగా అనిపించవచ్చు, లేదు మీ మనసులో మీ బుద్ధిలో స్వామివారు ఏదో చెప్పినట్టు అనిపించవచ్చు. ఇలా ఎన్నో పంచమకారాలు 5 రకాలుగా కూడా స్వామి దర్శనమిస్తారు. ఇలా దర్శనమిచ్చాక ఆ ఒక 30 నిమిషాల తర్వాత మంగళహారతి చేసి స్వామివారి పూజ ముగించండి. ఈ యొక్క సాధన రాత్రి వేళల్లో చేసుకుంటే చాలా శ్రేష్టం. లేదు మీకు రాత్రి వేళల్లో కుదరదు అంటే ఉదయాన్నే మొట్టమొదటిగా పొద్దున్నే లేచి మీ నిత్యకర్మాలు ముగించి స్నానాది నిత్యకర్మాలు అయిన తర్వాత మీరు ఈ యొక్క సాధన చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకోవచ్చు, లేదా ఎక్కడైనా అడవి ప్రాంతంలో చేయొచ్చు, శ్మశానంలో చేయొచ్చు, ఆ కొండ మీదకి వెళ్ళి చేయొచ్చు, నది తీరంలో చేయొచ్చు, సముద్ర తీరంలో చేయొచ్చు. మీకు శ్రేష్టం ఎక్కడ అనిపిస్తుందో, మీకు ఎక్కడ అనుకూలం బాగుందో అక్కడ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఈ కాల పరిస్థితిలో ఇంట్లో చేసుకోవడం శ్రేష్టమైంది. ఎందుకంటే డిస్టర్బెన్స్ ఎక్కడ పోయి మీరు ఏం చేసినానో విచిత్రంగా మిమ్మల్ని చూసేది, విచిత్రంగా జనాలు, శబ్దాలు, వాయుమాలిన్యాలు, ఇటువంటివి ఎన్నో సమస్యలు. కాబట్టి బయట ప్రపంచంలో మీరు ఇంట్లోనే చేసుకోవడం శ్రేష్టమని నా ఒక భావన. మీకు ఆ స్వామివారి ఒక ఆశీస్సులు సంపూర్ణంగా దొరకని, మీకు నా దగ్గరికి వచ్చే ఈ ఒక సాధన తీసుకునేటువంటి భాగ్యము మీకు కలిగించిన భగవంతుడు అని చెప్పి ప్రార్థిస్తూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి, నా ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీకేం అనిపించింది, మీ అనుభవం ఏమి, వేరే ఏ దేవతల గురించి మీరు మాట్లాడినారు, ఏంటి ఎట్లా అనేది కమెంట్ చేసి చెప్పేది మర్చిపోద్దండి. దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎవరైనా చాలా కష్టాల్లో ఉండే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే చాలా దేవతల దగ్గర మొరపోయింటారు, కానీ కొందరికి అస్సలు ఏమీ వాళ్ళకి ఫలితాంశం దక్కిండదు. అటువంటి వాళ్ళకి ఇది షేర్ చేసేది మర్చిపోదండి. షేర్ చేసే దానివల్ల రెండు లాభాలు. ఒకటి, వాళ్ళని కష్టాల్లో ఇంకా బయటపడేసినట్టు అటువంటి వాళ్ళు అవుతారు మీరు. రెండవది, నాకు ఈ యొక్క శుభవార్తను నేను మనసారా మీకు ఏం చెప్పినానో అది ఇంకొక 10 మందికి షేర్ అయితే నాకు అది మంచి ఒక పెరుగుదల అవుతుంది ఈ ఛానల్కి. ఎందుకంటే ఏదో పనికిరాని వీడియోల్ని అలా షేర్లు చేసి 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 ప్రపంచాన్ని పాడు చేసే బదులు ఇటువంటి మంచి ఒక శుభవార్తని షేర్ చేయడం మంచిది అని నా ఒక అభిప్రాయం. దానిపై మీ ఇష్టం. నమస్తే. మంచిది కానీ వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, విష్ణుమాయ కుట్టిచాతాన్ సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.